ప్రపంచ వార్త ప్రపంచ వార్త ప్రపంచ వార్తలను మీకు.
L S nine Janata news స్వాగతం. వార్తలు చదువుతుంది శనగారు రామచంద్రరావు. ప్రియునితో కలిసి భర్తను హత్య చేసిన భార్య, హత్యను ఆత్మహత్యగా చిత్రీకరణ ఛేదించిన పాల్వంచ పోలీసులు. ప్రెస్ మీట్లో వివరాలు వెల్లడించిన పాల్వంచ డీఎస్పీ సతీష్ కుమార్. అగ్నిసాక్షిగా వేద మంత్రాల మధ్య పెద్దల సమక్షంలో తాళి కట్టిన భర్తను ప్రియుని సహకారంతో అడ్డుగా ఉన్న భర్తను హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించిన వైనాన్ని ఛేదించి అసలైన నిందితురాలను ప్రియునితో కలిసి మరో ఇద్దరు సహకారంతో భర్త గొంతు నిమిరి చంపేసిన తీరును ఛేదించిన పాల్వంచ పోలీసులు. శుక్రవారం పాల్వంచ డీఎస్పీ ఆఫీసులో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో వివరాలను వెల్లడించిన పాల్వంచ డీఎస్పీ సతీష్ కుమార్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నం వెంగళరావు కాలనీకి చెందిన ధరావత్ మంగమ్మ ఈ నెల పదిహేనవ తారీఖు నా కుమారుడు ధరావత్ హరినాథ్ ఆత్మహత్య చేసుకున్నాడని, దానికి కారణం నా కోడలు శృతిలయ్యే అని, గతంలో భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయని, శృతిలయకు వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఉండడం వల్లే అది తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడని తల్లి ఫిర్యాదు మేరకు పాల్వంచ పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లేసరికి ఉరివేసుకున్న వ్యక్తిని క్రిందకు దించి ఉందని తెలిపారు. పోలీసులు అడిగిన ప్రశ్నలకు పొంతనలేని సమాధానం చెప్పడంతో ఇంట్రాగేషన్లో శృతిలయ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో బీట్ ఆఫీసర్గా చెరలో విధులు నిర్వహిస్తున్నప్పుడే కౌశిక్ అనే వ్యక్తితో అక్రమ సంబంధం ఉందని, ఈ విషయంలో పలుమార్లు భార్యాభర్తల మధ్య గొడవలు జరిగాయని, పెద్దల సమక్షంలో అనేక పంచాయతీలు జరిగాయని తెలిపారు. చివరకు అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్న భర్తను తొలగించుటకు ఒక పథకం ప్రకారం కౌశిక్, శృతిలయ ఇద్దరు కలిసి మరో ఇద్దరు భాను, మోహన్ ఇద్దరు కౌశిక్ ఫ్రెండ్స్తో కలిసి ప్లాన్ అమలు చేశారు. వారు అనుకున్న పథకం ప్రకారం ఈ నెల పదిహేనవ తేదీ అర్ధరాత్రి భర్త మద్యం సేవించి నిద్రించిన సమయంలో భార్య శృతిలయ, కౌశిక్, భాను, మోహన్లకు ఫోన్ చేసి రప్పించి నిద్రిస్తున్న భర్తను నలుగురు కలిసి గొంతు నిలిమి చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని దాన్ని ఛేదించిన తీరును వివరించారు. ఈ నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించామని డీఎస్పీ సతీష్ కుమార్ విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
వీళ్ళ డిసీజ్డ్ మదర్ పేరు ఏంది సార్?
మంగమ్మ.
వీళ్ళ డిసీజ్డ్ మదర్ పేరు ఏంది సార్?
మంగమ్మ.
ఈ నెల పదిహేనో తారీఖు రోజు మన పాల్వంచలోని వెంగళరావు నగర్ కాలనీకి చెందిన మంగమ్మ, ధరావత్ మంగమ్మను ఆవిడ ఒక పిటిషన్ ఇచ్చింది. ఆ పిటిషన్ అనే సారాంశం ఏంటంటే, వాళ్ళ కొడుకు ధరావత్ హరినాథ్ అనే అతను అతని భార్య వలన, అంటే వాళ్ళిద్దరి మధ్యలో అంతకుముందు గొడవలు ఉన్నాయని, ఈవిడ వేరే వాళ్ళతోని అక్రమ సంబంధం ఉందన్న విషయం తెలుసుకొని గొడవలు జరిగినాయని, ఆ పెద్దల సమక్షంలో పంచాయతీలు కూడా జరిగినాయని, అవన్నీ విషయాలు మనసులో పెట్టుకొని అతను సూసైడ్ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి ఆవిడ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దానికి మెయిన్ కారణం హరినాథ్ భార్య అయినటువంటి శృతిలయ కారణం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఈ శృతిలయ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో బీట్ ఆఫీసర్గా పనిచేస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే, మాకు ఫిర్యాదు వచ్చిన తర్వాత ఇక్కడ పోయి ఎంక్వైరీ చేస్తే ఏదో ఉరి వేసుకున్నట్టుగా ఈమె కొన్ని పొంతన లేని సమాధానాలు చెప్పడం జరిగింది. ఆ ఎక్కడ ఉరి వేసుకున్నాడు అంటే, మేము వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ బాడీని తీసేసిండ్రు, తీసేసినామని చెప్తా ఉన్నది, తీసేసిండ్రు హాస్పిటల్ పంపించిన అని చెప్తా ఉన్నది. కానీ ఆమె చెప్పినటువంటి వివరణలతో మాకు సంతృప్తి అనిపించకుండా ఆమెను తరవుగా ఇంట్రాగేషన్ చేసి వాస్తవాలు తెలుసుకుంటే తెలిసింది ఏంటంటే, ఈవిడ గతంలో చెర్లాలో పనిచేస్తున్నప్పుడు ఆ కౌశిక్ అనే అతనితో ఈమెకి అక్రమ సంబంధం ఉండే. అది ఆ విషయం ఇప్పుడు ఈ హరినాథ్ కూడా తెలిసింది. అదే చెర్లాలో గొడవ అయింది, పెద్దల సమక్షంలో పంచాయతీ జరిగింది. స్టిల్ ఆ గొడవలు అట్లనే కంటిన్యూ అవుతా ఉన్నాయి. అదే ఇతను ఉంటే ఎప్పుడు ఇట్లా గొడవలు అవుతున్నాయని చెప్పేసి అతన్ని చంపాలని ఈ కౌశిక్ అండ్ ఈవిడ ఈ శృతిలయ వీళ్ళు అనుకున్నారు. వారికి తోడుగా ఇంకొక ఇద్దరిని కూడా ఈ కౌశిక్ తీసుకురావడం జరిగింది. దానిలో భాను అని అతను ఒకతను, మోహన్ అని ఇంకొక అతను, వీళ్ళిద్దరు కూడా కౌశిక్ ఫ్రెండ్స్. ఈ భాను దూర బంధువు కూడా. వాళ్ళ అనుకున్నటువంటి ప్లాన్ ప్రకారం మొన్న పదిహేనవ తేదీ రోజు ఈ శృతిలయ నైట్ వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడ ఇంటికి రమ్మని చెప్పడము, వాళ్ళు ఇంటికి రావడం ఇక్కడికి వెంగళరావు నగర్ కాలనీకి. ఆ నైట్ అర్ధరాత్రి పూట అతను కొంచెం మద్యం సేవించే అలవాటు ఉంది హరినాథ్కి. ఆల్రెడీ అతను మద్యం సేవించున్నాడు, పడుకున్నాడు. వీళ్ళు వచ్చిన తర్వాత ఈ నలుగురు కలిసి అతన్ని గొంతు నలిమి చంపేయడం జరిగింది. ఆ తర్వాత అంటే అతనే సూసైడ్ చేసుకున్నాడు, హాస్పిటల్కి తీసుకువెళ్ళడం కోసమని కిందికి దింపడమని చెప్పేసి ఏమో ఒక కట్టుకథ అల్లింది. వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసిన రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
ఈ నలుగురిలో ఎవరన్నా అక్యూజ్డ్ గతంలో?